Hi friends, welcome to our channel Dazzling Jahnavi. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. ఏంటంటే గోల్డ్ షాప్కి విజిట్ అవ్వబోతున్నాను. అది ఎక్కడో చెప్తాను. ఫస్ట్ ఇది నా కడా బ్యాంగిల్ ఉంది, 41 గ్రామ్స్. ఇది 12 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను. కానీ నాకు రెండు కడా బ్యాంగిల్స్ అంటే ఇష్టము. అప్పట్లో అలా కొనుక్కోలేక ఈ మోడల్ అయితే అప్పట్లో ట్రెండ్ ఉందని అలా తీసుకున్నాను. దానికోసం అన్వేషిస్తున్నాను చాలా రోజుల నుంచి. కాకపోతే నాకు బడ్జెట్ లేదని వెయిట్ చేస్తున్నాను. ఈ మధ్య అనుకోకుండా నా చిట్టి వచ్చింది. అందుకనే ఈ కడా బ్యాంగిల్స్ రెండిటి కోసము చూస్తున్నాను. ఆల్రెడీ ఒక షాపుకి విజిట్ అయ్యాము. కాకపోతే నా బడ్జెట్లో లేవు, చాలా హై బడ్జెట్ అయిపోతుంది. అందుకనేసి వెయిట్ చేస్తుంటే ఇంకొక షాపు ఒక తెలిసిన ఫ్రెండ్స్ చెప్పారు, వేరే షాపు అందులో బాగానే ఉంటాయి కలెక్షన్ అని చెప్పారు. అందుకు ఇప్పుడు వెళ్ళబోతున్నాను. అక్కడ చూసి నాకున్న బడ్జెట్లో దొరికితే తీసుకుంటాను. నేను ఇప్పుడైతే స్టార్ట్ అవ్వబోతున్నాను. మీరు కూడా అక్కడికి వెళ్ళాక మీకు కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్,
ఫైనల్గా మేము అనుకున్న లొకేషన్కి వచ్చేసాము. అదే CBJ gold and diamond jewellery. 5:30కి start అయ్యాము, ఇప్పుడు 7:30 అయింది. ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్ అయింది. ఏంటి ఇంకా అమీర్పేట రాదు, మేము మిస్ అయిపోయామేమో అనుకున్నాము. లాస్ట్కి ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి కలెక్షన్ చూసి నేను అనుకున్న కలెక్షన్ అయితే ఉందో లేదో మీకు చూపిస్తాను, రండి.
లోపలికైతే వచ్చేసాను. వాళ్ళకి నక్షి మోడల్లో ఏ వెరైటీ ఉందో చూపించమన్నాను. వాళ్ళైతే చూపించారు. ఏవి మంచిగా ఉన్నాయో నేను వన్ బై వన్ చూస్తున్నాను. కొన్ని అయితే నాకంటే నా సైజు కంటే 26లో ఉన్నాయి, నాదైతే 24. వాళ్ళు ఒకటి ఒకటి చూపిస్తుంటే చూస్తున్నాను అన్నిని ఎలా ఉన్నాయి ఏంటి ఎంత వెయిట్లో ఉన్నాయో అన్నీ చూస్తున్నాను. నాకైతే 38 grms అలా కావాలని నేను వెళ్ళాను. నాది 41 కదా, ఇంకా అమౌంట్ పడకుండా అలా నా గాజు వచ్చే ప్రైస్కే వస్తాయేమోనని వెళ్ళాను. కానీ బంగారం షాప్కి వెళ్ళాక మనము ఎక్స్ట్రా వేయాల్సిందే తప్ప తగ్గేదైతే ఉండదు. అది రేర్ కేసుల్లో జరుగుతుంది. వన్ బై వన్ చూస్తున్నాను, ఇది బాగుందా అది బాగుందా, అవి వేసుకొని ఇవి వేసుకొని చూస్తున్నాను.
మా అమ్మాయి కూడా అడుగుతున్నాను, ఏవి బాగున్నాయి చెప్పు చూడు ఒకసారి. నాకైతే లక్ష్మీ అమ్మవారు ఉండే టైప్ లాగా ఇష్టం అన్నమాట. ఆ లక్ష్మీ అమ్మవారిలోన టూ మోడల్స్ ఉన్నాయి. ఒక మోడల్ అయితే అంటే విత్ స్టోన్స్ తో ఒకటి చాలా బాగుంది. నాకు ఆల్రెడీ స్టోన్ బ్యాంగిల్స్ అయితే లేవు. ఇందులో ఆల్టర్నేటివ్ గా స్టోన్ అండ్ లక్ష్మీ అమ్మవారు వచ్చి ఆల్టర్నేటివ్ గా ఉంది. అది నాకు బాగా నచ్చింది, అందుకే వేసుకొని చూస్తున్నాను. ఆమె అక్కడ నాకు వేసి చూపిస్తున్నారు. నాకు అన్ని చూడగా నాకైతే నేను ఎలా అయితే అనుకున్నానో ఆ మోడల్లోనైతే నాకు బాగా దొరికింది. అందుకే ఇంకా లేట్ చేయలేదు, అదైతే ఫిక్స్ అయ్యాను. మా అమ్మకు కూడా ఒకసారి నేను సెలెక్ట్ చేసుకుంది చూపించాను. మా అమ్మ కూడా నేను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నానో మా అమ్మకు కూడా అదే నచ్చింది. వీడియో కాల్లో 1 by 1 చూపిస్తున్నాను, ఇది బాగుందా అది బాగుందా అని అడుగుతున్నాను. మా అమ్మ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నవే మా అమ్మకు కూడా నచ్చాయి. అవైతే ఫైనల్గా నేను సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ వాళ్ళు స్టాఫ్ కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, అన్నీ చూపిస్తున్నారు. ఆమె అక్కడ ఉన్న ఆమె వచ్చి నాకు అన్నీ వేస్తుంది, అంటే గాజులు వేసి చూపిస్తుంది. నాకైతే షాప్లో ఉన్న వాళ్ళంతా మంచిగా రిసీవింగ్ అంతా బాగా నచ్చింది. వాళ్ళు కాఫీ టీలు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నేనైతే ఫైనల్గా నాకు నచ్చిన మోడల్ ఫైనల్ చేసేసాను. వాళ్ళు బిల్లింగ్ అవి మొత్తం ఎంత ఎస్టిమేషన్ వస్తుంది ఏంటి వేయమన్నాను, వాళ్ళు వేశారు. వాళ్ళు 4,23,000కి వేశారు. నేను నెగోషియేషన్ చేయగా చేయగా 4,03,000కి అయితే ఫైనల్ చేశారు. ఇంకా వాళ్ళు బిల్లింగ్ ప్రాసెస్ అదంతా స్టార్ట్ చేశారు. ఈ బ్యాంగిల్ని మార్చుకున్నాను. నేను ఎన్నాళ్ళ నుంచో నా Dream అయితే ఈ రోజుకి తీరిందండి. నాకు కావాల్సిన బ్యాంగిల్స్ ఈ షాప్ లో అయితే సెట్ అయ్యాయి, సిబిజేలోన. ఇది 41 grams ఉంది. నాకు 3,37,000 అయితే వచ్చింది దీనికి. నేను అనుకున్న మోడల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు బిల్ చేస్తున్నారు. బిల్ అయ్యాక మళ్ళీ మాట్లాడతాం. మా రిలేటివ్స్ చెప్పారు సిబిజే అయితే బాగుంటుందని. నేను ఆల్రెడీ బ్యాంగిల్స్ కోసం అయితే చూస్తున్నాను. అనుకోకుండా ఇటువైపు వచ్చాము. సరే సిబిజేలో ఒకసారి చూసుకుందామని వచ్చాము. నాకు నచ్చిన కలెక్షన్ అయితే ఇక్కడ దొరికింది. ఇక్కడ స్టాఫ్ కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు, అన్ని మంచిగా చూపించారు. అందుకే ఇంకా నాకు నచ్చిన కలెక్షన్ దొరికింది కాబట్టి వెనక తిరిగి చూడకుండా ఇంకా ఇది తీసేసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ అయితే నేను ఏ బ్యాంగిల్స్ తీసుకున్నానో నేను ఇంటికి వెళ్ళి చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాను.
మేము ఇంటి నుంచి 5:30కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు చూస్తే 10:30 అయింది. వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు బాబోయ్. అసలు మేము రీచ్ అవుతామా లేదా, షాప్ క్లోజింగ్ టైమింగ్స్ 9 అంట. వెళ్తామో లేదో, రీచ్ అవుతామో లేదో అనుకున్నాం. ఫైనల్లీ రీచ్ అయ్యాము. అడ్రస్ కొంచెము రాంగ్ వెళ్ళిపోయాము. మా మ్యాప్ అయితే రాంగ్ చూపించింది. అటు ఇటు వెళ్ళి మొత్తానికి ఫైనల్లీ ఐడెంటిఫై చేసాము. షాప్కి అయితే రీచ్ అయ్యాము. రీచ్ అయ్యాము. అక్కడ మాకు కావాల్సిన ఐటమ్, ఫలానా ఐటమ్ కావాలని అడిగాము. వాళ్ళు చూపించారు. వాళ్ళు చూపించిన దాంట్లో ఫస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. అంటే నాకు కావాల్సిన దాంట్లో దొరికింది. నాకు ఇంతవరకు ఇది స్టోన్ ఐటెంలో అయితే లేవు. రెండు విధాలుగా అది సాటిస్ఫై అయ్యే ఐటమే దొరికింది. గోల్డ్, స్టోన్ రెండు మిక్సింగ్ అయ్యి ఉంది, దాంట్లోనే దొరికింది. ఇప్పుడు నేను ఏవి తీసుకున్నానో మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. చాలా మీకు చూపించడానికి ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఆడవాళ్ళకి గోల్డ్ అంటే మామూలుగా ఉండదు కదా. ఈరోజు నైట్ కూడా నాకు నిద్ర కూడా పట్టదేమో. ఎలాగో ఉగాది వస్తుంది. ఉగాదికి దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజు వేసుకుంటాను. నేను ఎలాంటివి తీసుకున్నాను చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. నా బ్యాంగిల్ నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, 41 గ్రామ్స్ ఉంది. అది 41 గ్రామ్స్ ఉంది. అదేమో వెయిట్ వేశారు. నాకు 3,37,000కి అయితే వచ్చింది. అది ఎక్స్ట్రా ఎంత వచ్చింది. అది ఇవ్వగా నాకు ఇంకా నేను ఈ బ్యాంగిల్స్ అయితే ఈ సెలెక్ట్ చేసుకున్న బ్యాంగిల్స్ వాళ్ళేమో 4,23,000 వేశారు. నేను నెగోషియేట్ చేసి చేయగా చేయగా 4,03,000కి అయితే ఈ బ్యాంగిల్స్ ఇచ్చారు. ఎలా ఉన్నాయి మీరు కామెంట్లో అయితే చూసి చెప్పండి. అక్కడ రిసీవింగ్ అయితే చాలా బాగా చేసుకుంటున్నారు, మంచిగా చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు నచ్చిన రీతిలో ఇవి దొరికింది. నేను చేసిన షాపింగ్, చూపించిన షాపింగ్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.